మొదటి ఉత్తరం చూద్దామండి. అపర్ణ వైజాగ్ నుంచి రాస్తున్నారు. కలలు రావటం అనేది సహజం కదా, దాని ఫలితాలు చెప్పటం వినటం ఓ మూఢ విశ్వాసమా?
కలలు రావడం అనేది సాధారణం, కానీ కలలకు శాస్త్రం లేదు, ఇదంతా అబద్ధం, ఇది ఇష్టం వచ్చినట్టుగా చెప్తుంటారు అనడం ఏమాత్రం సరికాదు. శ్రీమద్ రామాయణాన్ని తీసుకుందాం. దశరథుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో తాను మరణిస్తాననేటటువంటి విషయం స్పష్టంగా తెలిసింది. ఆ మాటని మొత్తం కార్తాంతికులు అంటే ఈ విషయాన్ని తెలుసుకుని దాని నిజాన్ని, దాంట్లో ఉండే తేడాని చెప్పగలిగిన అందరి మధ్య కూర్చునని చెప్పాడు. ప్రాయేణ హి నిమిత్తానాం ఈదృశానాం సముద్భవే రాజా హి మృత్యుమాప్నోతి ఘోరాం వా ఆపద మృచ్యతి. వాళ్ళందరూ ఉన్నదన్నట్టుగా చెప్తూ, అయ్యా ఇలా కలకాని వచ్చినట్టయితే రాజుగారికి మృత్యువైనా రావచ్చు, లేకపోతే మృత్యువుతో సమానమైన ఆపదైనా రావచ్చు అని చెప్పారు. నిజం కాలేదా? ఖచ్చితంగా నిజమైంది. రామచంద్రమూర్తికి పట్టాభిషేకాన్ని చేయబోవడం, చేయబోయిన పట్టాభిషేకం ఆగిపోవడం, రాముడు సీతా లక్ష్మణ సమేతులై వెళ్ళిపోవడం జరగలేదా? ఖచ్చితంగా కల జరుగుతుంది. రెండు, భరతస్వామికి తండ్రి పోయినట్లుగా తెల్లవారుజామున కల వచ్చింది. ఆ రోజుల్లో ఈ రోజుల్లో లాగా ఏ కర్ణపిశాచులు లేవు. కలొచ్చింది. తీవ్రమైనటువంటి మనోవ్యాకులత పొందాడు. ఆ రాజధానిలో ఉండేటటువంటి విదూషకులు అంటే నవ్వించేటటువంటి వాళ్ళందరినీ పిలిచి అనేకమైన వినోద నృత్య ప్రదర్శనల్ని చేయించారు. ఏమీ అతడిలో మార్పు రాలా. చాలా దుఃఖంగా ఉంటూ ఏం జరుగుతుందో అని మానసికంగా ఉద్విగ్న స్థితి బాధపడుతూ ఉన్నటువంటి వేళ ధూళి ధూసరితమై అంటే దుమ్ము కొట్టుకుపోయినటువంటి గుర్రాల మీద అకస్మాత్తుగా ఆ దూతలందరూ దిగొచ్చారు అయోధ్య నుంచి. నిన్ను రమ్మన్నాడయ్యా వశిష్ఠ మహర్షి. అర్థమైపోయింది దానికి, నిశ్చయంగా తెలిసింది తండ్రి మరణం సాగుంటుంది అని. ద్వారేణ వైజయంతేన ప్రావిశచ్చాంత్రవాహన. అంచేతనే శత్రుఘ్నుడు వస్తూ ఉంటే తనతో పాటు శత్రుఘ్న, నాకెందుకో తొందరగా వెళ్ళాలని అనిపిస్తుంది, కానుకల్ని గుర్రాలని ఇంకా మిగిలిన రథాలని తూసుకుని ముందురా, నేను మాత్రం వేగంగా వెళ్ళిపోతానని తాను ఒక్కడే ముందుగా వెళ్ళి ఆ అయోధ్య నగరంలో ఉండేటటువంటి వెనుక ద్వారం గుండా తన్ని సారథి తీసుకెడుతూ ఉంటే ఎందుకు ఇలా తీసుకెడుతున్నామని అడగలేదు ఆయన. ఎందుకంటే అర్థమైపోయింది కాబట్టి. ఎక్కడైనా ఒక వ్యక్తి మరణించినట్టయితే ప్రధాన ద్వారం గుండా చూపించకూడదు, వెనుక ద్వారం గుండా చూపించాలనే సంప్రదాయం కూడా దీంట్లో దాగుంది. అయిపోయింది. ఆ కల నిజం కాలేదా?
అలాగే శ్రీమద్ రామాయణంలో త్రిజట అనే పేరు కలిగిన రాక్షసికి స్వప్నం వచ్చింది. స్వప్నే చాద్యమయా దృష్ట సీత, అమోఘంగా కనిపించింది సీతమ్మ సౌభాగ్యవతిగా. లక్ష్మణుడు రాముడు వీళ్ళు హాయిగా అయోధ్యకి సీతమ్మతో కలిసి వెళుతున్నట్టుగా అనిపించింది. ఎవడో ఒక కోతి లంకకి వస్తాడు, వచ్చి కాలుస్తాడు లంకని అని అనిపించింది. చెట్టు మీద ఆంజనేయ స్వామి శింశప వృక్షపు ఆ పై భాగంలో ఉండగా త్రిజట చెప్పింది అన్నట్టుగా కోతి ఆంజనేయ స్వామి వచ్చాడా లేదా, వచ్చినవాడు తగులబెట్టాడా లేదా, పైగా ఆ కోతి వస్తాడు వచ్చి లంకని తగులబెడతాడని చెప్పింది కాబట్టి నాకు ఆ కల నిజమని నమ్మండి అని కూడా అంది. అదే గమనించిన ఆంజనేయ స్వామి అనుకున్నాడు, నేను లంకా నగరానికి వచ్చి రావణుడు సంపాదించిన అధర్మ ద్రవ్యాన్ని ఏం చెయ్యాలా అని అనుకుంటూ ఉంటే ఈ కల ద్వారా పరమేశ్వరుడు నాకు సూచన చేశాడు కాబట్టి లంకని తగలబెట్టాలని నిశ్చయించుకున్నాడు. కల ఖచ్చితంగా జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. కలలను గురించి దారుణంగా నవ్వొచ్చేలా మాట్లాడడం తప్పు. భారతంలో కల వచ్చింది. పోనీ ఆలోచిద్దాం. పోతన గారు ఏం చెయ్యాలి అని అలా నిద్రపోతున్నటువంటి వేళ, కృష్ణ చరిత్రాన్ని రాద్దామని బుద్ధి నిండుగా ఆలోచిస్తున్నటువంటి వేళ వెంటనే రామచంద్రమూర్తి కనిపించాడు. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాథ పలుకగనేలా. ఎందుకు ఇంకో కథ పలకాలి, ఇదే పలుకుతారు. రామచంద్రుడు పోతనకి కనిపించాడని స్పష్టంగా పోతనే రాసుకున్నాడే స్వప్నంలో. మరి అది అబద్ధమేనా? కలలంటే కలలు రావడం నిజం, అయి తీరుతాయి. కానీ ఒక్కడి గుర్తుంచుకోవాలి. ఆ మాటని భరద్వాజుడు చెప్తాడు. స్వప్నస్తు త్రిధా, మూడు విధాలైన కలలు వస్తాయి ప్రతి వ్యక్తికి కూడా. స్వప్నో యాదృచ్ఛికశ్చేతి వ్యాధిదహ చింతితస్తథా. చింతిత అంటే పొద్దున్నుంచి రాత్రి వరకు విషయాన్ని గురించి మనం ఆలోచిస్తూ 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 ఉంటాం. ఆ ఆలోచించిన ఆలోచనలతోనే స్పష్టాస్పష్టంగా నిద్రొచ్చి అలా జారిపోయి నిద్రలోకి వెళ్ళిపోతాం. ఏ బుద్ధి అప్పటి వరకు విషయాన్ని గురించి ఆలోచించి ఆలోచించి ఉందో అదే కలగా ఒక సంఘటనాత్మకంగా వస్తే ఆ కల ఫలించదు. ప్రాచీనులు ఏ విషయాన్ని చెప్పినా హేతువాదానికి ఖచ్చితంగా నిలిచేలా చెప్తారే తప్ప గాలి మాటలు మాట్లాడడం వాళ్ళకి అలవాట్లేదు. అంచేత పొద్దున్నుంచి రాత్రి వరకు ఏ విషయాన్ని గురించి మనం చర్చ చేశామో అదే కలగా వస్తే అది ఫలించదు. వ్యాధిజహ పైత్యం వ్యక్తిలో ప్రకోపించినటువంటి సందర్భంలో రోజు ఒక్కో కల వస్తూ ఉంటుంది. అంచేతనే వయసు పెద్దయినటువంటి వాళ్ళకి పైత్య ప్రకోపం ఉంటుంది కాబట్టి రోజు ఒక కళను చెప్తూ ఉంటారు. లేదా వయసు చిన్నవాళ్ళైనా సరే పైత్య ప్రకోపం ఉన్నప్పుడు కళలు వస్తూ ఉంటాయి కాబట్టి ఇలా కలొచ్చిందిరా అలా కలొచ్చిందిరా అది ఫలించదు. స్వప్నో యాదృచ్ఛికశ్చేతి, పొద్దున్నుంచి మనం దాని గురించి ఆలోచించనిది, మనలో వ్యాధి ప్రవేశించనిది అయిన ఏ సందర్భం ఉంటుందో అలాంటి రోజున అనుకోనటువంటి కల ఏదైనా వచ్చినట్టయితే నిశ్చయంగా ఆ కల ఫలించి తీరుతుంది, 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 అనుమానం లేదు. అలాంటి కల ఎప్పుడొస్తే ఫలిస్తుంది అనేది కూడా భరద్వాజ మహర్షి రాశాడు. పూర్వులైనటువంటి మహర్షులు ఋషిర్దర్శనాత్ ప్రస్తుతపు దశని, జరిగిన కాలాన్ని, జరగబోయే కాలాన్ని కూడా దర్శనాదృషి, దర్శించగలిగిన శక్తి ఉన్నారు పెట్టేవాళ్ళు ఋషులయ్యారు. రు దర్శనే అని ధాతువు, అంతటి దృష్టి దర్శన శక్తి ఉంది కాబట్టి వాళ్ళు మహర్షులు. అలాంటి మహర్షులకి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి జీవితంలో నిజాలను చెప్పడానికే సమయం సరిపోకపోతే అబద్ధం అంటే ఏమిటో కూడా తెలియనటువంటి వాళ్ళు నేర్చుకుని పురాణ ఇతిహాసాల్లో అబద్ధాలు రాస్తారా? ఇవాళ స్వప్నశాస్త్రం రాద్దాం సరదాగా, ఏదో మొత్తానికి అందరికీ కళలు అని చెప్పి ఏదో కథలు చెప్దాం అనుకుంటారా? అనుకోరు. అందుకనే ఆయన చెప్పాడు, స్వప్నస్తు ప్రథమే ఆమె సంవత్సర విపాకిన. నిద్రపోయినటువంటి మొదటి రెండు గంటల్లో కానీ కలొచ్చినట్టయితే సంవత్సర కాలానికి ఫలిస్తుంది. ద్వితీయే చాష్టభిర్మాసే మాసై, రెండవ జాములో కానీ కలొచ్చినట్టయితే ఎనిమిది నెలలు. తృతీయస్తు మూడోదైతే ఆరు నెలలు. అరుణోదయ వేళాయాం సద్య ఏవ ఫలం లభేత్. తెల్లవారుజామున తెలతెలవారుతూ ఉన్నటువంటి కాలంలో కానీ కలొచ్చినట్టయితే వెంటనే ఫలితం లభిస్తుంది. లభిస్తుంది అనగానే ఎదురు చూసేయడం కాదు, పరమేశ్వర దర్శనాన్ని చేసిన ఆయన ఇట్లాంటి కళను రప్పించావు, ఈ కళ ఫలించేలా చేయవలసిందని పరమేశ్వర దర్శనాన్ని చేస్తే నిశ్చయంగా కళ ఫలిస్తుందని. పరమేశ్వర దర్శనం ఎందుకని? ఓ గుమ్మం మీద పెట్టినటువంటి దీపం ఆ గదికి ఈ గదికి కూడా ప్రకాశాన్ని ఏర్పాటు చేస్తుంది. గేహళీ దీప న్యాయం అంటారు సంస్కృతంలో. అలా ఆ లోకానికి ఈ లోకానికి మధ్యలో లోక అధిపతిగా పరమేశ్వరుడు ఉంటాడు. ఇది ఇహలోకమైతే అది పరలోకమైతే, ఇహలోకంలో ఉన్నటువంటి వ్యక్తికి పరలోక విషయాన్ని దీప ప్రకాశం ద్వారా సూచింపచేసేవాడు ఎవరో ఆయన పరమేశ్వరుడు. అంచేత మంచి కళని ఇప్పించావు, అది ఫలించేలా చెయ్యి, నీకు నిరంతర దాసుండిగా ఉంటాను, దాసురాలిగా ఉంటానని ప్రార్థించినట్టయితే ఆ కళ మెల్లగా ఫలించడం ప్రారంభిస్తూ వెడుతుంది. అంతేకాక ఇలా చేసుకునే సూచన కూడా కనిపిస్తుంది.
శివగురువు సతీదేవి ఆదిశంకరాచార్యులు వారి తల్లిదండ్రులు. సతీదేవి ఒక రోజున విపరీతమైనటువంటి పూజల్ని, వ్రతాలని, హోమాలని, మంత్ర అనుష్ఠానాలని, మంత్ర మరణాలని వాళ్ళిద్దరూ చేశారు. ఎందుకని? సంతానం లేదని. సతీదేవికి ఒక రోజున కలొచ్చింది. వచ్చి నా గర్భంలోనికి ఆ చక్కనైనటువంటి నందివాహనం మీద పెడుతున్న పార్వతీ పరమేశ్వరులు కనిపించారు. పరమేశ్వరుని అంశ నా గర్భంలోనికి వెళ్ళినట్టుగా వచ్చింది, అంచేత నాకు సంతానం కలుగుతుందనే నమ్మకం కలుగుతుందని ఆవిడ చెప్పింది. ప్రాచీన ఇతిహాస పురాణాలని కనిపిస్తున్నటువంటి వాటిని చూస్తే కల అబద్ధం కాదు. అయితే వ్యాధి ప్రకారం వచ్చింది. అలాగే పొద్దున్నుంచి రాత్రి వరకు ఓ విషయాన్ని గురించి చర్చ చేసింది వస్తే తప్పు తప్ప యాదృచ్ఛికంగా వచ్చేటటువంటి కల ఫలిస్తుంది. కాబట్టి కళ్ళబద్ధం, అవ్వబద్ధం, ఇవ్వబద్ధం అని నోరేసుకుని పెద్దగా పడ్డం, నవ్వొచ్చేలా మాట్లాడడం అది ఏమాత్రమూ సరికాదు. యథార్థాన్ని యథార్థంగా గ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.